SATYAM DHARMAM NEWS కి స్వాగతం. నేను రియా.
టాలీవుడ్ హీరో NTR మరోసారి తన మానవత్వం చాటుకున్నారు. బ్లడ్ క్యాన్సర్ తో బాధపడుతూ తన చిత్రం దేవరా చూసే వరకు బతికించాలని కోరుతున్న 19 ఏళ్ల కౌశిక్ అనే అభిమానితో వీడియో కాల్లో మాట్లాడారు. అతని తల్లిదండ్రులు తాజాగా తిరుపతిలో ప్రెస్ మీట్ పెట్టి క్యాన్సర్ విషయాన్ని బయటపెట్టారు. అతన్ని బతికించాలంటే 60 లక్షలు అవుతుందని తెలిపారు. ఈ విషయం NTR కు తెలియడంతో ఇవాళ వీడియో కాల్ తో అతనితో మాట్లాడారు. నవ్వుతుంటే బాగున్నావని కౌశిక్ తో NTR చెప్పగా, మిమ్మల్ని ఇలా చూస్తానని అనుకోలేదన్నాడు. నువ్వు క్యాన్సర్ ను జయించి దేవరా సినిమా చూడాలంటూ NTR ఆకాంక్షించారు. ఇప్పుడు ఈ వీడియో కాల్ వైరల్ అవుతోంది.
నాకు నువ్వు నవ్వుతుంటే చాలా బాగుంది. అలాగే ఆ నవ్వును అలాగే కొనసాగించాలి.
నవ్వుతూనే ఉంటానన్న, ధైర్యంగా నేను బయటకు వస్తాను.
ఏమేమదు, నీకోసం నేను కూడా దేవుణ్ణి ప్రార్థిస్తాను. మా మొత్తం మా ఫ్యామిలీ మొత్తం, నేనవని, నా పిల్లలవని, ప్రణతి అవని, మేము అందరూ నీ గురించి నువ్వు బాగుండాలని కోరుకుంటూ ఉంటాం ప్రతిరోజు.
Thank you so much అన్న. Thank you, thank you అన్న. మీకోసం నిజంగా నేను అనుకుని కూడా అనుకోలేదు అన్న, అసలు మీరు ఈ టైంకి ఇట్లా మాట్లాడతారని చెప్పి. నాకు మాటలు కూడా రావట్లేదన్న అసలు కనీసము.
నాకు అసలు అంతా కాదు, నువ్వు బాగా నవ్వుతున్నావు, నాకు అది చాలా నవ్వే చాలా రోగాలకి నివారణం అని చెప్పి ఒక సేయింగ్ ఉంది.
లేదన్న. ఎస్ అన్న,
నువ్వు అలా ధైర్యంగా నవ్వుతా ఉండు.
మీరు చెప్పారు కదా నా జీవితం అనేది కష్టము, చావు వరకు పోయేసి వెనక్కి రండి అని చెప్పని. భయపడినప్పుడల్లా అదే మాట చూస్తాను.
నీకేం కాదు, నీకేం కాదు. మీ అమ్మ నాన్నల ఆశీస్సులు ఉన్నాయి, అంతమంది అభిమానుల ఆశీస్సులు ఉంది, మీ కుటుంబ సభ్యుల ఆశీస్సులు ఉంది.
ఖచ్చితంగా
నేను కోరుకుంటూ ఉంటాను, నీ కోసం ప్రే చేస్తూ ఉంటాను.
అన్న.
నువ్వు త్వరగా ఎంత త్వరగా అయితే అంత త్వరగా మంచిగా అయిపోతే మనం త్వరగా కలవాలి మన ఇద్దరు.
ఖచ్చితంగా అన్న, నేను కలుస్తానన్నా.
లేకపోతే నేనే వీలు చూసుకొని నిన్ను వచ్చి కలుస్తాను.
ఖచ్చితంగా మిమ్మల్ని ఒకసారైనా కలవాలన్నా ఖచ్చితంగా.
అయ్యో ఖచ్చితంగా, తప్పకుండా తప్పకుండా
మీ దగ్గర ప్రమోషన్స్ కాబట్టి కష్టమైంది కానీ లేకుంటే వచ్చింటారన్న మీరు, నాకు తెలుసు అన్న, నమ్మకం ఉంది
నేను వస్తాను. నేను తప్పకుండా తప్పకుండా వచ్చి నిన్ను కలుస్తాను.
అన్న.
నువ్వు కోలుకొని వచ్చి నువ్వు నన్ను కలవాలి ఇక్కడ.
ఖచ్చితంగా అన్న, నేను వస్తానన్న. చాలా హ్యాపీగా ఉంది అసలు, నాకు ఏం చెప్పాలో కూడా తెలియట్లేదన్న ఈ టైంలో. నేను నిజంగా ఇప్పుడైతే ప్రశాంతంగా ట్రీట్మెంట్ తీసుకుంటాను, హ్యాపీగా ట్రీట్మెంట్ తీసుకొని.
వెరీ గుడ్, వెరీ గుడ్. అట్లాగే ఉండాలి. ఆ ట్రీట్మెంట్ తీసుకోవాలి, ధైర్యంగా ఉండాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా అన్న.
మనకేం కాదు, మనకేమీ అవ్వదు,
నేను ఒకటే పాజిటివ్ మైండ్ సెట్లోనే ఉన్నానన్న, ఏం కదని ఉన్నాను.
అంతే. Very good, very good, very good.
కానీ ఒకటే బాధ.
అలాగే ఉండాలి. పైన దేవుడు ఉన్నాడు, అమ్మ నాన్నల ఆశీస్సులు ఉన్నాయి, మేమందరూ మా అందరి సపోర్ట్ ఉంటుంది నీకు, మా అందరి ప్రేయర్స్ ఉంటుంది నీకు.
ఖచ్చితంగా అన్న,
త్వరగా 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 కోలుకోవాలి నువ్వు.
త్వరగా వచ్చేసానన్న. కానీ అదే దేవరా సినిమా కోసమని ఎన్నో ప్లాన్ చేసుకున్నాను. లాస్ట్ చూస్తే ఏమీ అవ్వకుండా హాస్పిటల్లో పడిపోయినా, అదొక బాధ. ఇది లేకపోతే ఇంకా హ్యాపీగా.
నేను వచ్చి చూపిస్తాను తర్వాత. నువ్వు ఫస్ట్ కోలుకో, నువ్వు కోలుకో, మన ఇద్దరం కలుద్దాం.
Thank you, thank you so much అన్న. నిజంగానే ఖచ్చితంగా మీతో పాటు కనీసం ఒక్కసారి కలవాలి.
నువ్వు త్వరగా కోలుకో, నేను పక్కన కూర్చోబెట్టుకుని నేను చూస్తాను.
Thank you, thank you అన్న. ఖచ్చితంగా అన్న. అమ్మ ఇదే మా అమ్మ అన్న.
నమస్కారం.
అమ్మా నమస్కారం. అమ్మా నమస్కారం.
నమస్కారం సార్.
చూడండి ఎట్టున్నాడు చూడండి, మీ అబ్బాయిని ఎంత ధైర్యంగా ఉన్నాడు చూడండి, ఎంత ధైర్యంగా ఉన్నాడు చూడండి.
హ్మ్. అబ్బాయికి
మీరు అట్లాగే ఉండాలి ధైర్యంగా.
ఆ!
మీరు నవ్వుతూ ఉంటే తనకు కూడా కొండంత బలం వస్తుంది.
ఓకే. ఓకే.
మీరే చెప్పండి అన్న, నేను చెప్తే ఇంది మా అమ్మ.
నేను చెప్తున్నాను చూడండి, చూడండి నవ్వు చూడండి, ఎంత బాగా నవ్వుతున్నాడు చూడండి.
మా అబ్బాయికి మంచి ట్రీట్మెంట్ ఇప్పించండి సార్.
మీరు
అదొక్కటే సార్ చాలు.
బ్రహ్మాండంగా తప్పకుండా తప్పకుండా నేను మన వాళ్ళందరికీ చెప్తాను, తప్పకుండా. మీరు ధైర్యంగా ఉండాలి ఫస్ట్. కాకపోతే తనకు కావాల్సిన పని వస్తాయి, మీరు ధైర్యంగా ఉండాలి.
హ్మ్.
అసలు మీరు నవ్వుతూనే ఉండాలి, మీరు అలా గట్టిగా ఉండాలంతే. మేమందరం కూడా ప్రార్థిస్తాం తను బాగుండాలని.
Okay sir. Thank you sir.
మీరు అసలు అధైర్యపడకండి.
హ్మ్.
నేను త్వరలోనే వచ్చి కలుస్తాను మిమ్మల్ని. అతన్ని పక్కన పెట్టుకునే నేను దేవర సినిమా కూడా చూస్తాను.
ఈ ఒక మాట చాలన్న నాకు, ఇంకా చాలా హ్యాపీగా ట్రీట్మెంట్ తీసుకుంటానన్న.
మీ అబ్బాయికి ఫ్రీగా ట్రీట్మెంట్ ఇప్పించండి సార్ చాలు.
అనేవాడు
అంతే సార్, ఇంకేం సార్.
తప్పకుండా అమ్మా, నేను తప్పకుండా నేను మాట్లాడతాను, మన వాళ్ళందరికీ చెప్తాను.
ఆ!
కానీ మీరు ధైర్యంగా ఉంటానని నాకు మాట ఇవ్వండి ఫస్ట్.
లేదన్న, ఖచ్చితంగా నేను ధైర్యంగా ఉంటానన్న. వీళ్ళు లేకపోయినా నేను ఖచ్చితంగా ఉంటాను.
Very good, very good.
Okay.
All the best Kaushik. మళ్ళీ త్వరలో మాట్లాడతాను నీతో ఇలాగే నవ్వుతూ.
ఖచ్చితంగా. ఓకే, ఓకేనా, ఖచ్చితంగా.
Okay sir. Thank you so much sir.
Thank you so much అన్న.
All the best. Thank you, thank you Kaushik.
Okay. చూపి.
జాగ్రత్త.